సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
తెలంగాణలో బీఆర్ఎస్ ఖాళీ కాబోతోందా? ఒక్కో ఎమ్మెల్యే సర్దుకుంటున్నారా? కనీసం కేసీఆర్ అంచనాలకు కూడా అందకుండా ఉందా? అంటే పరిస్థితులు అవుననే సమాధానం చెబుతున్నాయి. నిన్న మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా కేసీఆర్కు షాక్ ఇస్తున్నారు. కేసీఆర్కు ఎంతో దగ్గరి వ్యక్తిగా ఉన్న పోచారం శ్రీనివాసరెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడంతో బీఆర్ఎస్ శ్రేణులు షాక్కు గురయ్యాయి. మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇదే దారిలో కనిపిస్తున్నారు. పోచారం కాంగ్రెస్లో చేరిన మరుక్షణమే ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి కాంగ్రెస్ సీనియర్ నేత జానారెడ్డితో భేటీ అవ్వటం సెన్సేషనల్గా మారింది. త్వరలోనే లక్ష్మారెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తారని తెలుస్తోంది. అయితే ఇప్పటికి మాత్రం తాను జానారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు మాత్రమే చెప్పానని తెలిపారు లక్ష్మారెడ్డి. తెలంగాణ ఏర్పాటుకు ముందు లక్ష్మారెడ్డి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. ఆయన సోదరుడు బండారి రాజిరెడ్డి ఉప్పల్ ఎమ్మెల్యేగా పనిచేశారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు పార్టీ మారే వారికి కాంగ్రెస్ పార్టీ డోర్లు తెరుచుకున్నట్టుగా తెలుస్తోంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ చిత్తు చిత్తుగా ఓడిపోవడంతో ఆ పార్టీలోని ఎమ్మెల్యేలో కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గాయని తెలుస్తోంది. కేసీఆర్కు సన్నిహితంగా ఉన్న నాయకులే పార్టీ మారాలని ఆలోచిస్తుండటం, పోచారం లాంటి పెద్ద నాయకుడే పార్టీని వదిలి వెళ్లిపోవడంతో మిగతా ఎమ్మెల్యేలో కూడా ఇదే ఆలోచన మొలకెత్తినట్టు తెలుస్తోంది. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ 39 సీట్లు గెలుచుకుంది. ఇప్పటికే నలుగురు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. మొత్తం 20 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీని వదిలేందుకు సిద్ధంగా ఉన్నట్టు కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటికే సదరు ఎమ్మెల్యేలతో సంప్రదింపులు పూర్తయ్యాయంటూ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే danam nagender లీకులు కూడా ఇచ్చారు. కేవలం గ్రేటర్ హైదరాబాద్ నుంచే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్టు తెలుస్తోంది. ఇందులో మాజీ మంత్రి మల్లారెడ్డి, ముఠా గోపాల్, సుధీర్ రెడ్డి, ప్రకాష్ గౌడ్, కొత్త ప్రభాకర్, వివేక్, గూడెం మహిపాల్ రెడ్డి, కాలే యాదయ్య, అరికెపూడి గాంధీల పేర్లు వినిపిస్తున్నాయి. కేసీఆర్ సొంత జిల్లా మెదక్ నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నారంటున్నారు. ఇందులో ఓ సీనియర్ ఎమ్మెల్యే కేబినెట్లో చోటు అడుగుతున్నట్టుగా తెలుస్తోంది. మహబూబ్ నగర్ జిల్లా నుంచి ఇద్దరు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇప్పటికే రేవంత్ రెడ్డితో మాట్లాడుతున్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, ఎన్నికల్లో ఓడిపోయిన సీనియర్ నాయకులు కూడా కొంతమంది రేవంత్ రెడ్డిని కలిసేందుకు ప్రయత్నిస్తున్నారు. మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. అయితే పార్టీలో చేరేందుకు సుముఖత చూపిస్తున్న ఎమ్మెల్యేలంతా ప్రభుత్వంలో ఏదో ఒక పదవిని కోరుకుంటున్నట్టు సమాచారం. ఇదిలా ఉంటే బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయనే చర్చ కూడా రాజకీయ వర్గాల్లో కనిపిస్తోంది. ఎన్నికల్లో 39 సీట్లు గెలుచుకుంది బీఆర్ఎస్. అందులో కంటోన్మెంట్ ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో కన్నుమూయటంతో అక్కడ జరిగిన ఉప ఎన్నికను కాంగ్రెస్ పార్టీ మళ్లీ గెలుచుకుంది. దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య 38కి చేరింది. పార్లమెంట్ ఎన్నికలకు ముందు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు కాంగ్రెస్లో చేరారు. తాజాగా పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరారు. త్వరలో ఉప్పల్ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీలో చేరతారని తెలుస్తోంది. మరో 18 మంది ఎమ్మెల్యేలు బడ్జెట్ సమావేశాలకు ముందే కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటారని సమాచారం. అయితే మొత్తం 25 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరితే పార్టీ ఫిరాయింపుల చట్టం వర్తించదు. ఈ నేపథ్యంలోనే మిగతా ఎమ్మెల్యేలతో కూడా సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తోంది. జూలై 2వ వారం నుంచి జరిగే బడ్జెట్ సమావేశాల్లోపు ఈ ప్రక్రియను పూర్తి చేస్తారని కాంగ్రెస్ పార్టీ నుంచి సమాచారం అందుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.